మన గౌరవ సీఎం గారి గురించి మరి కౌశిక్ రెడ్డి అవ అవాక్యాలు చవాక్యాలుగా మాట్లాడిండో, అనుచిత వ్యాఖ్యలు చేసిండో, మరి దానికి నిరసనగా ఈరోజు మేము చెన్నూరు నియోజకవర్గము క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మహిళలమందరము మరి కౌశిక్ రెడ్డిది దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరిగింది. మర్యాదగా మహిళలందరం నిన్ను హెచ్చరిస్తున్నాము, విను, ఇది నీకే కౌశిక్ రెడ్డి. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఇంకొకసారి సీఎం గారి గురించి కానీ, పార్టీ నాయకుల గురించి కానీ, మా గౌరవ చెన్నూరు ఎమ్మెల్యే గారు, గౌరవ మినిస్టర్ గారి గురించి కానీ అవాకులు చెవాకులు వెళ్తే నాలుక చీల్చి వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకొక మాట ఏంటంటే, మరి గత పది సంవత్సరాల మీ ప్రభుత్వ పాలనలో మీరు ఒరగబెట్టింది ఏం లేదు. మరి పద్దెనిమిది నెలలు సంవత్సరంన్నర కాగానే ఏం చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని రెండు నెలలు రెండు సంవత్సరాలు కూడా కాలేదు, రెండు నెలలకే మీరు వెంటబడి వేధించినట్టు చేస్తున్నారు. అయినా కానీ ప్రజలు మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన నాయకులకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే పద్దెనిమిది నెలల్లో మహాలక్ష్మి పథకం ఎంత దూరం తీసుకొచ్చిండు, ఎట్లా అనేది ప్రజలు గమనిస్తున్నారు. మీ వరకు వస్తేనేమో పిల్లోడు పుట్టాలి, బాలసాల కావాలి, పాకాలి, తేకాలి, నడవాలంటే టైం పడుతుంది అంటారు. మరి మాకు ఆ టైం కాస్త ఇవ్వకుండానే మీరు వెంటబడుతున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి కానీ, బీఆర్ఎస్ నాయకులకు కానీ, మా లోకల్లో కూడా కొంతమంది నాయకులు మా గౌరవ మినిస్టర్ గారు వివేక్ వెంకటస్వామి గురించి కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అసలు ఎలక్షన్ వరకు, ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు లోకల్కి రావాలంటే బాల్క సుమన్కు దాక్కొని భయపడి ఉండేటోళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతున్నారంటే మీ స్థాయి ఏంటిదో మర్చిపోయి మాట్లాడుతున్నారు. మీరు ఆ స్థాయి గుర్తు తెచ్చుకోండి. మీరు మీ స్థాయిలో ఉండి మీ విలువలు కాపాడుకుంటే మంచిది, లేకుంటే మా ఆడవాళ్ళ చేతిలో మీరు దెబ్బలు తినవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై వివేక్ సార్.
నువ్వు ఒక దొరల దగ్గర ఒక డ్రైవర్గా పనిచేసి ఈరోజు వాళ్ళ చెప్పులు మోసి, వాళ్ళ భార్యల చెప్పులు మోసి నువ్వు ఈరోజు సీటు సంపాదించుకొని ఒక హుజురాబాద్లో ప్రజలని మోసం చేసి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి నువ్వు ప్రజలని శాసిస్తున్నావు అందరినీ. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఉంది, నువ్వు రేవంత్ రెడ్డిని విమర్శించేంత గొప్ప మొగోనివి కాదు నువ్వు. నువ్వు మా రేవంత్ రెడ్డి పోయిన ప్రభుత్వము మీ దొరలు, మీ కేటీఆర్, మీ కేసీఆర్, మీ కవితమ్మ ఈ తెలంగాణని దోసుకుంటే దోసుకొని దాచుకొని అమెరికాల విదేశాలలో సొమ్ము కూడబెట్టుకుంటే ఆ అప్పులన్నీ తీర్చలేక తెలంగాణ ప్రజల గుండె చప్పుడై రేవంత్ రెడ్డి సారు ఈరోజు కష్టాలు పడుతుంటే ఆయన మీరు మీరు చేసినటువంటి అనుచిత వాక్యాలు అనేటివి అవి సరైనవి కావు. మీకు మేము చెన్నూరు ప్రజల మహిళా ప్రజల మహిళలమే కాకుండా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మహిళ మిమ్మల్ని గల్లబట్టి గుంజుకొచ్చి నువ్వు అట్లాంటి ఆరోపణలు చూపించకపోతే నీ నాలుకని గల్లబట్టి గుంజుకచ్చి కోసి కుక్కలకు గద్దలకు ఆహారంగా వేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. కౌశిక్ రెడ్డి ఇంకొకసారి మా వివేక్ సార్ పైన కానీ, మా వంశీబాబు సార్ పైన కానీ, మా రేవంత్ రెడ్డి సార్ పైన కానీ ఈ తెల వాళ్ళు ప్రజలకు సేవ చేయనీకి వచ్చారు. మీలాగా దాచుకొని దోసుకోనికి ఈ ఈ ప్రజలకు అన్యాయం చేయనీకి వాళ్ళు ఒక ఎమ్మెల్యేలుగా, ఒక ఎంపీగా, ఒక సీఎంగా లేడు. నువ్వు చెప్పులు మోసి సీటు సంపాదించుకుంటే ఈరోజు తెలంగాణ కోసం అను నిత్యము సీఎం సీఎం రేవంత్ రెడ్డి కష్టపడుతూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ నా తెలంగాణ ఎటుపోతుంది, తెలంగాణ అన్యాయం అయిపోతుంది, తెలంగాణ అక్రమకు అక్రమంకు గురవుతుంది అని తెలంగాణ ప్రజల కోసం పోరాడి ప్రతి యుద్ధం చేసి తెలంగాణలో ఒక సీఎం హోదాలో ఉన్నాడు. కాబట్టి కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇస్తున్నాము, ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొకసారి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నిన్ను నిన్ను చెప్పులతోని చీపుర్లతోని తెలంగాణ మహిళలందరూ ఒకటైతే వాళ్ళ దుమ్ముల వల్ల ఊమిల నువ్వు కొట్టుకొని పోతావు. కౌశిక్ రెడ్డి వార్నింగ్ ఇస్తున్నా. ఇంకొకసారి మా సీఎం రేవంత్ రెడ్డి మీద గిన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు.